Hello everyone, welcome back ishavickyschannel. Today recipe boondi. Boondi గెరిట స్పెషల్గా ఉంటుంది కదండి బూందీ చేసుకోవడం కోసం. సో ఆ బూందీ గెరిట లేకపోయినా ఇంట్లోనే ఉండేదాంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికి ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. బూందీ ప్రిపేర్ చేయడం కోసం 2 కప్పుల శనగపిండిని తీసుకుంటున్నాను. దీని తరువాత 1 కప్ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి కొంచెం కలర్ కోసం కొంత పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పసుపును యాడ్ చేసిన తర్వాత కొంత సాల్ట్ను యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొంచెం వంట సోడాను కూడా యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత వాటర్ని కొద్దిగా కొద్దిగా యాడ్ చేస్తూ నేను చూపిస్తున్న విధంగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీరు వాటర్ని కొద్దిగా కొద్దిగా యాడ్ చేస్తూ దీన్ని మనం మిక్స్ చేసుకోవాలి. బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఈ మిశ్రమంతో బూందీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఇంట్లో ఉండే చిల్లులు గెంట అంటారు కదండి, ఇలాంటి దాంతో మనం ఈజీగా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ మీరు కూడా ఆ చిల్లులు గెంటతో బూందీ అనేది ఇలా వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత దీనిని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంత కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్నదంతా మనం వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని చూస్తున్నారు కదా, ఇలా రెడీ అయిన బూందీలో ఇప్పుడు మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయాలి. అదేంటంటే వేయించి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేసిన తర్వాత దీనిలోకి మనం కరివేపాకు కూడా వేయించి పెట్టుకుని దానిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ కారంని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ సాల్ట్ కలిపి ఉంచుకున్నాము. కొంచెం టేస్ట్ చూసుకొని దీనికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత నేను వేయించి పెట్టుకున్న జీలకర్ర అండ్ ధనియాలు కూడా రెండూ కలిపి బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని హాఫ్ టేబుల్ స్పూన్ దీనిలో యూజ్ చేశాను. వీటన్నిటిని మనం యాడ్ చేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన బూందీ రెడీ అయిపోయింది. కరకరలాడుతూ ఈవినింగ్ స్నాక్ కింద చాలా ఎంజాయ్ చేస్తూ ఈ బూందీ రెసిపీని తినేయచ్చు. చూడటానికి ఎంత బాగుందో తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బయట షాప్స్లో కంటే కూడా మనం ప్రిపేర్ చేసుకునే ఈ బూందీ నేను చెప్పిన కొలతలతో మీరు రెడీ చేసినట్లయితే చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.